భారతదేశంలో ఒక పెను మార్పు తీసుకురావాలని. ఏం సౌండ్ లేదా? చెప్తాం సార్, అది కూడా చెప్తాం. పెడతారో వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి దాని ఫలాలు అందాలనే ఉద్దేశంలో భారతదేశం మొత్తంలో ఒక చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో నిర్వహించిన తలపెట్టినటువంటి కార్యక్రమానికి మన తెలంగాణ ఒక రూపకర్తగా ఇక్కడి నుంచే ప్రారంభమై ఇదే దేశవ్యాప్తంగా అమలు అమలు జరిగి ఈ దేశంలో ఉన్న బీసీ ప్రజలందరూ కూడా దీని ఫలాలు పొందాలని కోరుకుంటూ, గతంలో మనకి ఈ దేశంలో బీసీలకి ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ పొందుతున్నామంటే విపి సింగ్ గారు వారు ఇచ్చినటువంటి ఆ రోజు రిజర్వేషన్, ఈ బీసీలకు ఇచ్చిన రిజర్వేషన్ వల్లే ఆ రోజు వారి ప్రధానమంత్రి పోస్టు కూడా త్యాగం చేయడం జరిగింది. అదేవిధంగా వారు ఆ రోజు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇచ్చి బీసీలకి వారి ప్రధానమంత్రి పదవిని కోల్పోయారు. ఈరోజు ప్రధానమంత్రి పదవిలో లేనటువంటి రాహుల్ గాంధీ గారు మనకు రిజర్వేషన్లు కల్పించాలని వారు ముందుకొచ్చారు. ఇది వారు దేశవ్యాప్తంగా చేస్తే దేశంకి ప్రధానమంత్రి ఎవరు?
మీరు బ్రదర్ ఆగ ఆగండి, మీరు పొలిటికల్ స్పీచ్ ఇస్తారు, మీరు ఏం కోరుకుంటారో అది చెప్పండి.
ఏం ఏం కోరుకోవాలి సార్?
విపి సింగ్, రాహుల్ గాంధీ మనకు అక్కర్లేదు.
సార్ చెప్పండి.
మన- మనకు రిజర్వేషన్ కావాలి, ఎంత పుట్టుస్తామో దానికి సంబంధించి మీ సంఘాల తరపు నుంచి మన సంఘాలు ఏవైతే ఉండవో వాళ్ళకి కలెక్టర్ గారి నుంచి సమగ్ర సర్వే ఇస్తాడు, అది చెప్పండి.
అండ్
పొలిటికల్ స్పీచ్ ఇది పొలిటికలే.
పొలిటికల్గా సార్, సార్ చైర్మన్ గారు, సార్ విపి సింగ్ గారు మాకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇవ్వలేదా సార్ బీసీలకి?
రాహుల్ గాంధీ గారి పేరు తీసుకున్నారు ఏది? అది అది కాదయ్యా, అది.